చేయాలి. కుర్రోళ్ళు కూర్చుండే ప్లేస్ లేదండి. అక్కడ బొమ్మ మీద కూర్చుంటే వెళ్ళిపోమంటున్నారు.
ఏ బొమ్మ?
వైఎస్ఆర్ బొమ్మ. ఒక యాభై మంది కుర్రోళ్ళ దాకా ఉంటారండి. వాళ్ళని వెళ్ళిపోమని కూర్చుండక ఏదైనా గ్రౌండ్ ప్లేస్ ఇస్తే.
ఏం చేద్దాం చెప్పు? గ్రౌండ్ కావాలి తమ్ముడు నీకు. ఈ రోజుని మన నిడదవోలులో సరైన ప్లేస్ లేదు మనకి, అవునా?
అదే
పెద్దోళ్ళు రిటైర్ అయిన వాళ్ళు గట్రా ఎక్కడ కూర్చుందామంటే సరైన పార్క్ లేదు మనకి, అవునా కదా? ఎక్కడికి వెళ్ళాలి మనం? ఎక్కడ ఎక్కడ స్థలాలు లేవు కదా తమ్ముడు.
జూనియర్ కాలేజ్ అయినా.
అసలు కనీసం స్థలాలు కూడా ఎవరు ఉంచలేదు, అన్నీ అయిపోయినాయి అన్నీ. నాకు ఒక్కసారి సేవ్ చేసి చెప్తాను, నేను నీకు మాట ఇస్తున్నాను, మీ వైఎస్ఆర్ కాలనీ నడిబొడ్డుని మాట ఇస్తున్నాను నేను. నన్ను ఎమ్మెల్యే చేయండి మీరు. మీ వైఎస్ఆర్ కాలనీకి చుట్టుపక్కల ఉన్న అన్ని కాలనీలు కలిపి నేను ఒక పార్కు, అర్థమైందా, ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, మీరు అందరూ ఈవినింగ్ టైం కూర్చోడానికి ప్లేస్ నేను ఏర్పాటు చేస్తాను, అర్థమైందా?
సరే
ఈ ఒక్క ప్రామిస్ నాకేంటంటే, నా దగ్గర డబ్బులు లేవు, ఓట్లు కొ ఓట్లు కొన్నా నా దగ్గర డబ్బులు లేవు.
సరే అండి. మీ వస్తున్నాను, ఫేస్బుక్లో ఆల్రెడీ చూస్తున్నాను.
అలాగే తమ్ముడు, నా దగ్గర డబ్బులు లేవు, ఓట్లు కొనలేను నేను. నా కులం పేరు చెప్పి ఓట్లు అడగలేను ఎవరినైనా, నా మతం పేరు చెప్పి ఓట్లు అడగట్లేదు ఎవరినైనా. నేను ఒకే ఒక్క ఓటు చెప్పి అడుగుతున్నాను, నిడదవోలు అభివృద్ధి చేస్తాను నేను, నన్ను నమ్మండి చాలు.
సరే అండి.
ఒక అవకాశం నాకు. Thank you తమ్ముడు. వెళ్ళొస్తాను, చేస్తాను తమ్ముడు.
కొద్దిగా అది హెల్ప్ చేసి పెట్టండి. ఆ బొమ్మ మీద కూర్చోనివ్వట్లేదు కుర్రోళ్ళు.
నేను నీకు నీ మాట ఇచ్చాను కదా, నేను ఒకవేళ ఎమ్మెల్యే అవ్వకపోయినా కానీ నీకోసం నేను పోరాడతాను. నేను. నీ సమస్య ఏదైతే ఉందో ఆమె మళ్ళీ వచ్చి పోరాడతాను నేను. నాకు నెంబర్ ఉంది కదా నా పాంప్లెట్లో, సపోర్ట్ చేయండి నాకు.
సరే
నిడదవోలు అభివృద్ధికే
మన ఓటు.
వెళ్ళొస్తాను తమ్ముడు.
సరే గౌస్ అండి.
ఏం పేరు నీ పేరు? గౌస్. నీ పేరు అమ్మా? భారత్. నేను సపోర్ట్ చేయండి తమ్ముడు సార్.
సార్ నీకు సపోర్ట్ చేస్తాను నేను, అది ఒక హెల్ప్ చేసి పెడతాను మాకు.
నేను చేస్తాను చెప్పాను కదా నీకు. నేను మీ ఊరు సెంటర్లో మాట ఇచ్చింది నీకు, నువ్వు మళ్ళీ అడగచ్చు నన్ను వచ్చినావు నన్ను.
సరే అండి.
అదే నేను హామీలో హక్కు ఇస్తాను నీకు. ఓకే.
ఓకే.